Game Changer movie just just average అని చెప్పొచ్చు. లైక్ అంటే నేను రామ్ చరణ్ ఫ్యానే, బట్ జెన్యున్గా చెప్పాలంటే జస్ట్ యావరేజ్ ఫిలిం.
ఎందుకు బ్రో?
ఇది స్టోరీ వైజ్ కొంచెం లైక్ టేకింగ్ కానీ, శంకర్ కానీ, స్టాండర్డ్ కానీ కొంచెం తగ్గినట్టు అనిపించింది నాకు. సో అందుకనే కొంచెం యావరేజ్ ఫిలిం అని చెప్తున్నాను. యా, సో కొంచెం శంకర్ గారి టేకింగ్ కానీ, ఆయన మార్క్ ఆఫ్ స్టాండర్డ్ కానీ కొంచెం కనిపించలేదు. అండ్ అక్కడక్కడ కొంచెం ల్యాగ్ సీన్స్ కూడా ఫస్ట్ హాఫ్లో ఉన్నాయి. సెకండ్ హాఫ్ కొంచెం వచ్చిన తర్వాత, అప్పన్న క్యారెక్టర్ వచ్చిన తర్వాత మటుకు బాగుంది. కానీ ఫస్ట్ హాఫ్లో చూస్తే కొంచెం అక్కడక్కడ ఆడియన్స్ చాలా బోర్ ఫీల్ అయినారు. సో ఆ వావ్ ఎలిమెంట్స్ ఎక్కడైతే ఉన్నాయో అది అక్కడక్కడ పడలేదని అనిపించింది. సో అది
అన్న, రెండున్నర గంటల సినిమా ఎంగేజింగ్గా ఉంది అంటున్నారు చాలా మంది, మీకు అనిపించలేదా అలా?
ఆ, లేదు, టూ అండ్ హాఫ్ అవర్స్ అయితే నాకు ఎంగేజింగ్ అయితే ఏం అనిపించలేదు. అక్కడక్కడ like as I said second half కొంచెం ఎంగేజింగ్ అనిపించింది, కానీ ఫస్ట్ హాఫ్ మటుకు కొంచెం బోర్గానే అనిపించింది. లైక్ అంటే not complete but half of the portion. So
Hit అంటారు మొత్తానికి అయితే?
సారీ
హిట్ అంటారు.
నో, అంటే జెన్యున్గా చెప్పా, జెన్యున్ రివ్యూ అయితే లైక్ హిట్ అని చెప్పలేను. నేను కూడా రామ్ చరణ్ ఫ్యానే, నేను die hard core Ram Charan fan. So నేను జస్ట్ యావరేజ్ అనే చెప్తున్నాను actual film, because Ram Charan acting wise కానీ, లైక్ ఆయన చూపించిన త్రీ క్యారెక్టర్స్ వైజ్ కానీ ఆయన హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చారు, there is no doubt. But story wise కానీ కొంచెం ఆ, అక్కడే లాగ్ అయింది. సో అందుకనే నేను యావరేజ్ ఫిలిం అంటున్నాను.
అంటే మీ.